Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలోని మొదటి భాగము. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు. నిన్నటి వర్తమాన కొనసాగింపు. బెతెస్తా అనబడిన యొక్క కోనేరు యొద్ద ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి వ్యాధితో ఒక మనుషుడు ఉన్నాడు. ఆ కోనేరులో అనేక మంది స్వస్థత పొందుట చూసి తనకు సహాయం చేసేవారు లేనందున తనలో తాను చాలా నిరుత్సాహముతో బాధపడుచూ ఉండేవాడు. అయితే కోనేరు కంటే శ్రేష్ఠుడు ఈ భూమి మీద ఉన్న సర్వరోగాలపైన వ్యాధులపైన అధికారం గలవాడు వానిని స్వస్థపరచగా ఆ గొప్ప దేవుని ప్రేమను ఎరగని ఆ వ్యాధిగ్రస్తుణ్ణి యేసు దేవాలయంలో చూసి, ఇదిగో స్వస్థత పొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకు అని చెప్పినందున ప్రభువు నుండి మేలు పొందినవాడు తాను పొందిన మేలు మరచి ప్రభువును పట్టుకొని చంపాలని వెదుకుచున్న వారికి ప్రభువును చూపించాడు. ఎంత ఘోరమైనటువంటి పని చేశాడో చూడండి. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి వ్యాధితో బాధపడుచున్న తనను కోనేరులో పడవేసేవాళ్ళు లేకుండా తన మహిమను చూపించిన మహోన్నతమైనటువంటి దేవునిని మహిమపరచాల్సినటువంటి ఆ వ్యాధిగ్రస్తుడు ప్రభువును అప్పగించ ప్రయత్నము చేసి తన హృదయంలో వ్యాధి గలవాడై మిగిలిపోయాడు. పుట్టుక పాపులమైన మనలను స్వస్థపరిచిన రక్షకునికి మనం మేలు చేయుచున్నామా, లేక బాహాటముగా సిలువ వేసి ఆ వ్యాధిగ్రస్తుడు చేసిన కీడు చేయుచున్నామా? పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావం అనే వ్యాధితో బాధపడిన ఆ స్త్రీని మన ప్రభువు స్వస్థపరిచినప్పుడు ప్రభువు పాదాల యొద్ద తన తలను ఉంచి సమాధానముతో, అంటే హృదయంలో పాపక్షమాపణ పొంది తన జీవితకాలమంతా సంతోషించుచు జీవించసాగింది ఆ యొక్క స్త్రీ. అలా పోలిన వారిగా మనం ఉన్నామా? పొరుగువానిని ఎదుగుదల అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు వారికి మేలు చేయరు. హృదయములో ద్వేషము పెంచుకొని వారిపై అబద్ధపు మాటలను పొందుపరచి చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుటకు మొదలు పెడతారు.
చేసిన మేలునకు చెడుగా భావిస్తారు. ఎందుకంటే వారి హృదయం కీడు చేసే ఆలోచనలతో నిండియున్నందున. అందుకే దైవజనులు మనకు నేర్పుచున్నటువంటి మాట ఏంటంటే, అన్నిటికంటే మిక్కుటముగా ప్రేమ కలిగి ఉండమని. ప్రేమ త్యాగం చేసిద్ది, ప్రేమ పొరుగువాని క్షేమము కోరిద్ది, ప్రేమ క్షేమాభివృద్ధిని కోరిద్ది, ప్రేమ కీడు చేయదు, మేలే చేసిద్ది. దేవుని ప్రేమ మానవ రూపముతో ఈ భూమిపైకి దిగివచ్చింది. ఈ సృష్టి అంతా వ్యాపించి ఉంది. దేవుని ప్రేమను అర్థం చేసుకోనటువంటి మనిషి ఆ ప్రేమను చంపి పాతిపెట్టాడు. ఇత్తనము చనిపోయి మహావృక్షమవునో అలాగే దేవుని యొక్క మహాబలమును పాతిపెట్టబడిన ఆ సమాధి స్థలములో నుండి లేపి తనను అంగీకరించు ప్రతి మనిషికి నిత్య జీవాన్ని అనుగ్రహించింది. నిజమైన ప్రేమ కీడును కోరదు, మేలే చేసిద్ది అని రుజువు చేయటం జరిగింది. నయోమి తన కోడల్లో క్షేమము కోరి తను వీడి దూరంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళమని అంది. నాతో వచ్చి మీరేమి సుఖపడతారు? మీరు యవ్వనములో ఉన్నారు, నేను ముసలితనములో ఉన్నాను. మీరు మీ పుట్టిళ్ళకు వెళ్ళి వివాహములు చేసుకొని సంతోషంగా ఉండండి అని వారి మేలు కోరింది. ఓర్పా స్వార్థముగా ఆలోచించింది. ముద్దు పెట్టుకొని వెళ్ళిపోగా శ్రమలలో వెంబడించిన రూతు చరిత్రలో మంచి సాక్షిగా మిగిలిపోయింది. మేలే చేసిన రూతు సాక్ష్యం ఇది. మనము మేలే చేద్దాం. మేలు చేయకపోవటం కుదరని పక్షములో, చేతకాని పక్షములో కీడు మాత్రం చేయకూడదు. ఇది ప్రభువు మనకు నేర్పించిన మాదిరి. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గతించిన నెలంతా మీరు మమ్మల్ని కాపాడి క్షేమంగా ఉంచి ఎంతో భయంకరమైన తెగులులో మేము ఉండగా మరొక నెలను మీరు మాకు అనుగ్రహించినందుకే వందనాలు. ఈ దినము, ఈ నెలంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మీ కాపరాత్మంలో మమ్మల్ని వర్ధిల్లింపచేసి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములతో ముందుకు నడిపించమని దయగల మా తండ్రి మీ అధికారానికి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.